ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. మాలధారణం నియమాల తోరణం. నియమాలను పాటించగలిగిన వారు మాత్రమే మాలధారణ చేయాలి. ఆ బాల భగవంతుని యొక్క కరుణా కటాక్షాలు మీరు పొందాలంటే నియమాలను ఖచ్చితంగా పాటించాలి. మనలో ఉన్నటువంటి అరిషడ్ గుణాలని విసర్జించడానికి సిద్ధంగా ఉండాలి. కామ, క్రోధ, లోభ, మోహ, మదమాశ్చర్యాలని అదుపు చేయగలగాలి. అలాగే నేల మీద పడుకోవాలి, ఒంటిపూట భోంచేయాలి. భజనలకు వెళ్ళి రాత్రిపూట అధికంగా ఆహారం స్వీకరించకూడదు. అతి తక్కువ ఆహారం, సాత్విక ఆహారం తీసుకోవాలి. అలాగే స్త్రీలకు దూరంగా ఉండాలి. వీలైనంత వరకు ఆ భజన చేసేటువంటి ఆ మాలలో ఉన్న వ్యక్తులతో కలిసి ఉంటేనే నువ్వు భక్తి మార్గంలో ఉంటావు. నువ్వు మానసికంగా ఆ దీక్షని మనం పాటించడానికి అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా కొన్ని పనులు చేయకూడదు. మాంసం షాపుల్లోనూ బిర్యానీ షాపుల దగ్గర పని చేయకూడదు. అలాగే మనం స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించేటప్పుడు ఇతరుల ఎడల ఎంతో సౌమ్యంగా ఉండాలి. కోపాలని, అసూయని వీటిని అదుపు చేసుకోగలాలి. అలా మనస్ఫూర్తిగా చేసుకోగలే మార్గం నీ మనసులో ఉంటేనే మాల ధరించాలి తప్ప బలవంతంగా అది చేయకూడదు. మాల ధరించడం అంటే సన్యసించటం. సన్యసించటం అంటే అన్నీ వదులుకోవటం. నల్ల బట్టలు ధరించి గడ్డం పెంచుకొని ముఖాన్ని బట్టు పెట్టుకొని చేతిలో సంచి తగిలించుకుంటే ఒక రకంగా చెప్పాలంటే అది బిచ్చగాడి యొక్క రూపం. ఆ రూపం ధరించామంటే మన అహాన్ని వదిలేసి భగవంతుడి సేవలో ఆ 40 రోజులు గడుపుతామని అర్థం. అలాంటప్పుడు ఎటు డబ్బు మీద కానీ ఇంకో దాని మీద కానీ దేని మీద మనకు వ్యామోహం ఉండదు, ఉండకూడదు. అలా ఉండగలిగినప్పుడే మాలధారణ ధరించండి. అప్పుడు మాత్రమే మీకు ఆ బాలభగవంతుని కరుణా కటాక్షాలు లభిస్తాయి. శరీరానికి కష్టాన్ని ఇవ్వండి. చెప్పులు లేకుండా నడవడం కానీ, తక్కువ ఆహారం తీసుకోవడం కానీ, చన్నీళ్ళ స్నానం చేయడం కానీ, అలా చేసినట్లయితే 40 రోజుల పాటు మనకి ఒక మంచి జీవన విధానం అలవాటు పడిద్ది. మాలధారణ అనంతరం కూడా అదే జీవన విధానాన్ని కనుక మనం పాటించినట్లయితే ఆ మాల యొక్క సత్ఫలితాలు మనకు లభిస్తాయి. ఒక్కసారి మాల వేసుకొని ఆ మండల దీక్ష పాటిస్తే ఆ కరుణా కటాక్షాలు మనకే కాదు మన కుటుంబానికి, మన వంశానికి కూడా లభిస్తాయి. ఇది ఒక కలియుగంలో అద్భుతమైనటువంటి ప్రక్రియగా భావించి నియమాలను పాటించండి.